Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అదే రీతిగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇశ్రాయేలీ రాజులు 19 మంది గురించి మనం తెలుసుకుందాము. మొదటి రాజు యెరోబాము, ఈయన 22 సంవత్సరాలు పరిపాలించాడు. మొదటి రాజుల గ్రంథము 13, 14 అధ్యాయాలు. రెండవ రాజు నాదాబు 2 సంవత్సరాలు పరిపాలించాడు. మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 25వ వచనం నుండి 32వ వచనం వరకు. మూడవ రాజు బయోషా 24 సంవత్సరాలు పరిపాలించాడు. మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 33వ వచనం నుండి 16వ అధ్యాయము 17వ వచనం వరకు. నాలుగవ రాజు ఏలా 2 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం నుండి 14 వచనాలు. ఐదవ రాజు జిమ్రీ, ఈయన 7 రోజులు పరిపాలన చేశాడు. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 15 నుండి 20 వచనాలు. ఆరవ రాజు ఒమ్రీ 12 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 21 నుండి 28 వచనాలు. ఏడవ రాజు అహాబు 22 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొదటి రాజుల గ్రంథము 16 అధ్యాయము 29వ వచనము నుండి 22వ అధ్యాయము 40వ వచనం వరకు. ఎనిమిదవ రాజు అహజ్యా 2 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయం. తొమ్మిదవ రాజు యెహోరాము 12 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయం నుండి 9 అధ్యాయాలు. 10వ రాజు యెహూ 28 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 9, 10 అధ్యాయాలు. 11వ రాజు యెహోయాహాజు 17 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయం 1 నుండి 9 వచనాల వరకు. 12వ రాజు యెహోయాషు 16 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనం నుండి 25వ వచనం వరకు. 13వ రాజు యెరోబాము 2 41 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 14 అధ్యాయము 23వ వచనం నుండి 29వ వచనం వరకు. 14వ రాజు జెకర్యా 6 నెలలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 8 నుండి 12 వచనాలు.
15వ రాజు షల్లూము ఒక నెల పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 13 నుండి 15 వచనాలు. 16వ రాజు మెనహేము 10 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం నుండి 22 వచనాలు వరకు. 17వ రాజు పెకహ్యా 2 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 23 నుండి 26 వచనాల వరకు. 18వ రాజు పెకహు రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 27 నుండి 31 వచనాలు. 19వ రాజు హోషేయ 9 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 30వ వచనం. ఈ ఇశ్రాయేలు రాజుల్లో ఒక్క రాజు మంచి రాజు లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.